దేవునికి స్తోత్రం. ఈరోజు ధ్యానం కొరకు యిర్మీయా గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం. దేవుడు మరొక ఉపమానాన్ని యిర్మీయా ద్వారా తెలియపరచుచున్నాడు. ఈ ఉదాహరణ ఒక పాఠాన్ని తెలియచేయటానికి దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. మొదటి అధ్యాయంలో పదకొండు నుంచి పద్నాలుగు వచనాల్లో, పదమూడవ అధ్యాయంలో మొదటి నుంచి పదకొండు వచనాల వరకు, పద్దెనిమిదవ అధ్యాయం మొదటి నుంచి నాలుగు వచనాల్లో ఉదాహరణ సహితమైన పాఠాలు మనము గమనించాము. ఆయన తెలియచేయటానికి ఏదొక సందర్భాన్ని ఎంచుకొని ప్రజలకు సుస్పష్టంగా అర్థమవటానికి ఆయన చేస్తున్న ప్రయత్నం, పని. గడిచిన దినాల్లో ఆయన ప్రజలు ఆయనకి వ్యతిరేకమైన పరిస్థితుల్లో బ్రతికినప్పుడు, వారి మీదకు దేవుని కోపం వచ్చినప్పుడు వారిని శత్రువుల చేతులకు అప్పగించబోతున్నాను అనే ఒక ప్రవచనాన్ని యిర్మీయా ద్వారా ప్రభు తెలియచేశాడు. ఇక్కడ దాని నెరవేర్పు కొరకైన విషయాలను ప్రస్తావన తెస్తూ ఉన్నాడు. బబులోను రాజు అయినటువంటి నెబుకద్నెజరు వచ్చి యూదా రాజు అయినటువంటి యెహోయాకీము కొడుకైన యెకొన్యాను, యూదా అధిపతులను, శిల్పకారులను, స్వర్ణకారులను బందీలుగా బబులోనుకు తీసుకుపోయిన తర్వాత జరిగేది ఏంటి అంటే, ఆయనకి ఇది కలగా వస్తూ ఉంది. దేవుని మందిరం ముందు రెండు గంపలున్నాయట. ఆ గంపల్లో రెండు రకాలైనటువంటి పండ్లు కనబడుతూ ఉన్నాయి. రెండవ రాజుల గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం పది నుంచి పదహారు వచనాల వరకు మనం గమనిస్తే, వాళ్ళని బందీలుగా తీసుకుపోయిన తర్వాత అని కనబడుతుంది. అంటే వాళ్ళని బందీలుగా తీసుకుపోయారు.
ఇప్పుడు దేవుని మందిరం దగ్గర రెండు గంపలు కనపడుతున్నాయి. ఆ మందిరంలో ఆ గంపల దగ్గర గంపల్లో రెండు రకాల పండ్లు ఉన్నాయి. ఒకటి మిక్కిలి మంచి అంజూరపు పండ్లు, రెండో గంపలో మిక్కిలి జబ్బైన అంజూరపు పండ్లు. మంచివేమో చాలా బాగున్నాయి, జబ్బు ఏమో మరీ అసహ్యంగా ఉన్నాయి. ఈ దర్శనం కనబడింది ఆయనకి. ప్రభు అడుగుతున్నాడు, యిర్మీయా నీకేం కనబడుతుంది అని అడిగినప్పుడు, ప్రభువా మంచివేమో బాగా మంచిగా కనబడుతున్నాయి, జబ్బు ఏమో మరింత జబ్బు కనపడుతున్నాయి, అవి తినడానికి కూడా వీలు లేనంతగా కనబడుతున్నాయి నాకు అని ప్రభుకి యిర్మీయా సమాధానం చెప్పాడు. తరచూ దేవుడు యిర్మీయాను ప్రశ్నిస్తున్నాడు, నీకు ఏం అర్థం అవుతుంది, నువ్వు ఏం గమనిస్తున్నావు, నువ్వు చూసి ఏమి చెప్పాలనుకుంటున్నావు, దీంట్లో అంతరార్థం ఏమన్నా నీకు తెలుసా అని యిర్మీయానే ప్రశ్నిస్తున్నాడు. ఎందుకు దేవుడు ప్రశ్నిస్తున్నాడు అని అంటే, యిర్మీయా ఎంతవరకు దేవుని మనసును గ్రహిస్తున్నాడు, ఎందుకు దేవుని ప్రజలు నాశనమైపోతున్నారు, ఎందుకు దేవుని యొక్క ఉద్దేశాన్ని గమనించి ప్రజలకు చెప్పాలి అనే విషయాలు యిర్మీయాకు సుస్పష్టంగా తెలియపరచబడాలి. అతనికి తెలియకపోతే ఏమాత్రము ప్రయోజనం లేదు. ఒక దైవజనుడు దేవుని వాక్యాన్ని ప్రకటించేటప్పుడు అక్కడున్న ప్రజలు, వారి ముందున్నటువంటి ప్రజలు ఎటువంటి మనస్తత్వంతో ఉన్నారు, ఎటువంటి స్వభావ సిద్ధమైనటువంటి ఆలోచనలు కలిగి ఉన్నారు, వాక్యాన్ని వినటానికి మనసు కలిగి ఉన్నారా, వాక్యానికి మనసు లేకుండా కూర్చున్నారా, లేకపోతే కూర్చున్న వారు ఏదైనా మేలును ఆశిస్తున్నారా, ఏదైనా శుభాన్ని ఆశిస్తున్నారా, లేదు ఆధ్యాత్మికమైన ఎదుగుదల కొరకై ఒక నూతనమైన సందేశం కొరకు వారు ఉన్నారా అనేది ఖచ్చితంగా గమనించాలి. దానిని వివేకం అంటారు. ఈ వివేకన వివేకం లేకపోతే ఎదుటి వాళ్ళకి ఏం చెప్పాలో అర్థం కాదు. ఈయనకి నచ్చిన విషయాలు చెప్పుకుంటూ వెళ్ళిపోతాడు. ప్రజలు కూడా ఏమీ అర్థం కాకుండా పోతుంది. ప్రజలకి అర్థం చేసుకునే మనసు ఉందో లేదో గమనించి చెప్పాలి. నాకు తెలిసిలే రెండు గంటల ప్రసంగం చేసేద్దామని సిద్ధపడిన అంశాలన్నీ చెప్పేసుకుంటూ వివరించుకుంటూ వెళ్ళిపోతే ఉపయోగం ఏముంది? గంగి గోవు పాలు గరిటెడైనను చాలు, కడివిడైననేమి కరివి పాలు. అంటే ఆవు పాలు శ్రేష్టమైనవి, అవి గరిటెడైనా చాలు. గాడిద పాలు కుండుడున్నాయి, దానివల్ల ఏమి ఉపయోగం? నువ్వేయో కొన్ని విషయాలను సిద్ధపరిచి రెండు మూడు గంటలు ఒక సుదీర్ఘమైన ప్రసంగాన్ని కనుక చేసేస్తే, ప్రజలు వినేస్తే దానివల్ల ప్రయోజనం ఏముంది? విన్న ఒక మాట అయినా, విత్తబడిన ఒక ఉపయోగకరమైన మాట అయినా ప్రజల హృదయాలలోనికి వెళ్ళిపోగలిగితే అది కదా అవసరమైనది. ఇది గమనించాలి దైవ సేవకుడు. యిర్మీయా కూడా ఇది గమనిస్తున్నాడా లేదా అని ప్రభు అడిగినప్పుడు యిర్మీయా చాలా చక్కగా గమనిస్తున్నాడు. ఆయనకు అర్థమైపోతుంది ప్రజల యొక్క పరిస్థితిని బట్టి ప్రభు ఇది చూపిస్తున్నారు నాకు అని. అప్పుడు దేవుడు మాట్లాడడం ప్రారంభించాడు. బబులోనుకు బందీలుగా వెళ్ళిన వారు మంచి అంజూరపు పండ్లు వంటి వారు. ఎందుకంటే దేవుడు తమ పైన పంపిన శిక్షను వారు తల వంచారట. దేవుడు వారిని శిక్షిస్తున్నాడు. వారు చేసిన తప్పు కొరకు, వారు చేసిన అపరాధముల కొరకు దెబ్బలు, గాయము పరచబడటానికే దేవుడు అనుమతించాడని వారు భావించారు. శత్రువుల చేతికి అప్పగించినప్పుడు వారు దేవుని మీద కోపగించుకోలేదు, కానీ మా అపరాధములు బట్టి మేము అప్పగించబడ్డామని వారు ఒప్పుకున్నారు. ఈరోజు నీ జీవితంలో జరుగుతున్నటువంటి శోధన, బాధ, బలహీనత, కీడు, అప్పులు, ఇబ్బందులు, అనేక రకాలైనటువంటి నిందలు, అవమానాలు తారసపడినప్పుడు నువ్వు ఎలాగో స్పందిస్తున్నావు? పాజిటివ్గా తీసుకుంటున్నావా, నెగిటివ్గా తీసుకుంటున్నావా? నీకు అర్థమవుతుందా? అంతరార్థం గమనించగలుగుతున్నావా? నువ్వు చేసిన దానికి కీడు అనుభవిస్తున్నావా? లేదు దేవుడు ఏదైనా నీకు ఒక పాఠాన్ని చెప్పాలనుకుంటున్నారా? గమనించగలుగుతున్నావా? నిజంగా దేవుని దగ్గర నుంచి నీకు ఏ రకమైనటువంటి పరీక్ష వచ్చినా అది రెండంతల ఆశీర్వాదాన్ని నీకు తెచ్చిపెడుతుంది.
శోధించబడిన పిమ్మట నేను సువర్ణం వలె మారుదునని భక్తుడు చెప్పాడు. నీ జీవితంలో శోధన తర్వాత బంగారంలాగా మార్చబడతావు. పరీక్ష తర్వాత గొప్ప విజయము నీకు ఉంటది. ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయంలో అబ్రహామును దేవుడు పరీక్షించాడట. ఆ పరీక్ష చాలా కష్టమైనది, కఠినమైనది. కానీ ఆ పరీక్షలో అబ్రహాము గెలుపు పొందుకున్నాడు. నీ జీవితంలో ఏ రకమైనటువంటి పరీక్షలో వెళుతూ ఉన్నా ఆ పరీక్ష నీకు మేలు చేస్తుంది, నీకు క్షేమాన్ని కలుగు చేస్తుంది. నువ్వు తల వంచి ఒప్పుకోగలిగిన వ్యక్తిగా ఉండాల. ఎలాంటి పరిస్థితినైనా ప్రభువు నా జీవితంలో అనుమతించిన దానికి నాకు క్షేమము కలుగుతుంది అని విశ్వాసంతో ఉండాలి. యోబు భక్తుడు తన జీవితంలో కలిగిన ఘోరమైన దుస్థితి, అలాంటి పరిస్థితి ఇంకెవ్వరికి ఎప్పుడు రాలేదు, రాదు కూడాను. అంత ఘోరమైన దుస్థితి అయినా తను దేవుని యందు నిరీక్షణ ఉంచాడు. తన భక్తిని, విశ్వాసాన్ని కడ వరకు కాపాడుకున్నాడు. మరి నీ జీవితంలో ఏదైనా జరుగుతుంటే దేవుణ్ణి నిందించి, దేవుణ్ణి అవమానించి తక్కువ చేసి మాట్లాడుతున్నావా? వీళ్ళు అలాగ చేయలేదు. ఈ అధ్యాయం చిన్నదైనా చాలా అమూల్యమైనటువంటి సంగతులను వ్యక్తపరచటానికే ఉపయోగకరమైనదిగా ప్రభు తెలియచేశారు. వారు బబులోను రాజుకు లొంగిపోయారట, తల వంచుకున్నారు. వారిని అలాగ బందీలుగా పంపడానికి దేవునికి ఒక మంచి ఉద్దేశం ఉంది. మంచి కాయలను నిలవ చేసినట్లు వారిని అక్కడ ఉంచి వెనక్కు తీసుకురావాలని ఆయన అనుకుంటున్నాడు. అంటే వారు శోధన తర్వాత మరల తిరిగి యెరూషలేముకి రావటానికే దేవుడు ఆల్రెడీ ప్రణాళిక వేసేశాడు. ఎందుకంటే వారు మంచి పండ్ల వలె లోబడ్డారు, శిక్షకు భరించటానికి ఇష్టపడ్డారు. వారికి మేలు కలగాలని యూదా వారిలో కొంతమందిని బందీలుగా కల్దీల దేశం అనగా బబులోను దేశానికి పంపించాడు. వారు ఒప్పుకున్నారు, విధేయత చూపించారు. వారికి దేవుడు చెప్తున్నాడు, అభివృద్ధి కలుగ చేస్తాను, వారిని పెరికివేయను. అంటే తీసి పారేని వాళ్ళని వాళ్ళకి అభివృద్ధి కలుగు చేస్తాను అన్నాడు. ఈ రోజున నీవు దేవుని శిక్షకు ఒప్పుకోగలిగిన మనసు కలిగి ఉండి ఉంటే ఖచ్చితంగా ఆ కఠినమైన పరిస్థితులలో నుంచి అద్భుతమైన సంతోషాన్ని నీ సొంతం చేసుకుంటా.
మీతో అనేక సార్లు నా అనుభవాలను పంచుకుంటున్నాను. ఈరోజు మరొక చిన్న అనుభవాన్ని పంచుకోవాలనుకుంటున్నాను. గడిచిన కొన్ని దినాలుగా ఆర్థిక పరమైన ఒత్తిడి చాలా ఎక్కువగా ఉంది. చుట్టూ బంధించబడినట్లు, ఏం చేయాలో అర్థం కాని అయోమయమైన పరిస్థితి కలిగింది. ఎంతగా అంటే ఎవరిని అడిగినా లేదు, ఎవరినైనా అడిగినా ఇవ్వలేని పరిస్థితి కలిగింది. నాకు ఏమి చేయాలో అర్థం కాలేదు. ఇక ఎవరిని అడగడం మానేశాను. ప్రభుని మాత్రమే అడుగుతున్నాను. ప్రభును మాత్రమే అడిగాను, ప్రభువా నీవు సహాయము చేయకపోతే నాకు ఎవరు సహాయం చేయగలరు అని. దేవుడు హృదయాంతరంగాలను ఎరిగినవాడు. ఆయన సన్నిధిలో పెట్టిన ఆ ఆర్తనాదాన్ని విన్నాడు. ఒక రెండు వేల రూపాయలు చాలా ఎమర్జెన్సీ అయిపోయింది నాకు ఇవ్వటానికి ఒక వ్యక్తికి. అస్సలు నా దగ్గర లేవు. ఏం చెయ్యాలో అర్థం కాలేదు. ఫోన్ మీద ఫోన్లు వస్తున్నాయి నాకు. రెస్పాండ్ అవ్వటానికి, ఫోన్ తీయడానికి కూడా నా వల్ల అవ్వలేదు. ఆ సమయంలో ప్రభువునే వేడుకున్నాను, ప్రభువా రెండు వేల రూపాయలు కూడా చేతిలో లేని పరిస్థితి నాయన అని. ఎంత గొప్పడనంటే ఆత్మీయ కుమార్తె ఐదు వేల రూపాయలు పంపించింది. నేను నిజంగా నా అకౌంట్లో ఆ డబ్బులు చూచినప్పుడు, మెసేజ్ చూసినప్పుడు ఆశ్చర్యపోయాను. ఎవరు పంపించారు, ఎందుకు పంపించారు తర్వాత చూద్దాం, కానీ ఈ ఫోన్కి నేను ఖచ్చితంగా రెస్పాండ్ అవ్వాలని విత్ ఇన్ సెకండ్స్లో చూసిన వెంటనే పంపించవలసిన రెండు వేల రూపాయలు పంపించేశాను. దేవునికి ఎంతో కృతజ్ఞత తెలియచేశాను. ఆ తర్వాత మరి కొంత సొమ్ము నేను కట్టవలసి ఉంది ఒకరికి. ఎవరిని అడగాలో అర్థం కాలేదు. అక్కడి నుంచి కూడా ఫోన్ మీద ఫోన్ వస్తూ ఉంది. ఇంకా మూడు వేల రూపాయలు ఉన్నాయి. అయితే నాకు ఎనిమిది వేల రూపాయలు కావాలి. ఏం చేయాలో నిజంగా అర్థం కావట్లేదు. ఒక మీటింగ్కి వెళ్ళాను. మీటింగ్కి వెళ్తే ఆ మీటింగ్ అనంతరం నాకు పదమూడు వందల రూపాయలు ఇచ్చారు. ఇంకా నాకు నాలుగు వేల రూపాయలు కావాలి. ఏం చేయాలో అర్థం కాలేదు. ఒక సహోదరుడు అర్థం చేసుకుని ఆ మిగిలిన నాలుగు వేల రూపాయలు పంపించాడు. మొత్తానికి నేను కట్టవలసిన ఎనిమిది వేల రూపాయల పూట కట్టాను.
ఏ పూట కొరకు ఆ పూట మన్నా అన్నట్లుగా ప్రతి క్షణం ప్రతి క్షణం ప్రభువే ద్వారములు తెరిచి సిగ్గుపడకుండా ఉండేటట్లుగా తను సహాయము చేస్తూ ఉన్నారు. నేను ప్రభుని అడిగాను, ప్రభువా, ఎన్నడూ చూడనటువంటి ఇలాంటి స్థితి ఎందుకు నాకు కలుగుతుంది? ఎందుకు నాకు ఇంత గడ్డు పరిస్థితి అయిపోయింది? నేను ఎవరిని అడగలేకపోతున్నాను, ఎవరిని అడగాలో కూడా అర్థం కావటం లేదు అని అడిగినప్పుడు ఆయన నన్ను ఈ పరిస్థితుల గుండా వెళ్ళటానికి ఆయన అనుమతించాడట. ఇక నేను ఏం చెప్పను, ఆయనే అలాగ నడిపించాలని అనుకుంటున్నప్పుడు నేను ఎవరితో చెప్పుకుంటాను? ప్రభువా, నీ చిత్తము జరుగునుగాకని తల వంచి సాగుతుండగా ప్రతి ద్వారమును దేవుడు తెరుచుకుంటూనే వెళ్తున్నాడు. విశ్వాసములో మరింత బలం పొందటానికి దేవుడు ప్రతి క్షణమును ప్రతి క్షణమును సహాయము చేయటానికి నేనున్నాను అని ధైర్యపరచడానికి ఆయన మన తండ్రిగా దేవుడిగా ఎప్పుడు సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న బిడ్డలారా, మీ పరిస్థితుల్లో ఎలాంటి అనుభవాలు ఉన్నాయో నాకు తెలియదు కానీ, ఎలాంటి గడ్డు పరిస్థితులు కూడా మీరు వెళ్లాల్సి వస్తుందో నాకు తెలియదు కానీ, దేవుడు మాట్లాడుతున్నాడు. మీ పరిస్థితులన్నీ కూడా ఒక దీవెనకరంగా మార్చటానికి, నిన్ను ఒక నూతనమైన ఆధ్యాత్మికమైన అనుభవంలోనికి నడిపించటానికి ఇలాంటి పరిస్థితులను అనుమతించాడు. ఇది దేవుని యొక్క ప్రణాళిక. నువ్వు మౌనంగా ఉండి సాగుతూ ఉండు, ఆయనే ఘనమైన కార్యాలు చేయబోతున్నాడు. ప్రభు సన్నిధిలో ఈ సంవత్సరం నాకు దేవుడు మాట్లాడిన మాట ఏంటంటే, ఈ సంవత్సరంలో నువ్వు నా ఆర్థిక పరమైన ఇబ్బంది స్థితులు అన్నిటి నుంచి నేను విడిపించబోతున్నానని చెప్పాడు. ఆయన వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం ముందు కఠినమైన పరీక్షలు గుండా వెళ్ళవలసి వస్తుంది. నాకు అర్థమవుతుంది, యోబు తాను అనుభవిస్తున్న స్థితి రెండంతల ఆశీర్వాదం కొరకే అయితే నేను కూడా అలా రెండంతలు పొందుకోవటం కోసమేనని. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు కూడా నీ జీవితంలో రెండంతలు ఆశీర్వాదం కొరకు నలప వేయబడుతున్నావు, వేదనతో నింపబడుతున్నావు, దుఃఖముతో వెళుతున్నావు, కన్నీళ్లతో వెళుతున్నావు. ఏమి బాధపడకు, ప్రభు గొప్ప కార్యాలను నీ పట్ల చేయబోతున్నాడు.
నీ వేదన, నీ దుఃఖం ఒకరోజు ముగింపు కలగబోతా ఉంది. నువ్వెన్ని పరిస్థితులు నీ జీవితంలో నలుగుబట్టుగా ఉన్నాయో వాటన్నిటిని కూడా దేవుడు అమూల్యమైన సొత్తులుగా మార్చబోతున్నాడు. నిన్ను ఆయన నడిపిస్తున్న విధానం ఏంటో తెలుసా? ఈ రోజు నేను చెప్పవలసిన పాఠం కొరకై నీ కొరకు దేవుడు ఒక పాఠాన్ని కూడా సిద్ధం చేశాడు. ప్రతి పూట ప్రతి పూట అదే పరిస్థితి. మీరు చెప్తే ఆశ్చర్యపడతారు. మార్కెట్ చేయడానికి కూడా లేని పరిస్థితి అయింది. ఒక రెండు వందల రూపాయలే దేవుడు ఆ పూటకు ఉంచాడు. దాన్ని బట్టి దేవుని స్తుతించాను నేను. దేవుడు అనుమతించాడు, ఆయన నడిపిస్తున్నాడు, ఆయన కార్యాలు జరిగించుకుంటూ ఉంటాడు. అందుకనే మీరు ఎప్పుడు ఏ విషయంలోనూ కలత చెందవద్దు, దేవుడు కార్యాలు చేస్తాడు. ఈ అంజూరపు పండ్లు బాగున్నాయట, బాగున్న వాటిని బబులోనికి పంపించాడు. అక్కడ అవి పరీక్షించబడి పరిశోధించబడి అవి శ్రేష్టంగా తిరిగి వస్తూ ఉన్నాయి. మరికొన్ని గంపల్లో, మరికొన్ని వేరే గంపల్లో కనబడుతున్నాయి. అవి మిక్కిలి పాడైపోయాయి. కొద్దిమంది ప్రజలు దేవునికి అవిధేయత చూపించి తిరుగుబాటుదారులుగా ఉండిపోయారు. వారి గురించి చెప్తున్నాడు, వారు ఏదో విధంగా నాశనమైపోతారు, వారు అసహ్యానికి కారణంగా మిగిలిపోతారు, ఎగతాళికి శాపానికి గురవుతారు. వారు లోక ప్రజలు వారి గురించి చెప్పుకునేలాగా మిగిలిపోతారు. వారు దేవుని నిందించిన వారు, దేవుని అవమానించిన వారు, దేవుని తక్కువగా చేసిన వారు, వారు చెడిపోయిన పండ్ల లాంటి వారు. ఈరోజు నువ్వు చెడిపోయిన పండ్లలాగున్నావా? శ్రేష్టముగా ఉండేటువంటి పండ్లలాగున్నావా? ఒకవేళ శ్రేష్టమైన పండ్లలాగున్నావనుకో, నువ్వు మరలా మేలును చూస్తావు, మరలా ఆనందం చూస్తావు, మరలా సంతోషం చూస్తావు, రెట్టింపు ఆశీర్వాదం అభివృద్ధిని చూస్తావు. చెడిపోయిన మనసుతో ఉంటే ఉన్నది కోల్పోతావు, నీకు అవమానం నిందలు కలుగుతాయి. విశ్వాసంతో ఉండు, ప్రభు నీ కొరకు ఎదురు చూస్తున్నాడు. ఆయన రెండంతల ఆశీర్వాదంతో నీ కొరకు ఎదురు చూస్తున్నాడు. ఏ దినమునకు కావలసిన వాటిని ఆ దినం ఇచ్చే దేవుడు. అనుదినము మన్నాను కురిపించి నలభై సంవత్సరాలు ఇశ్రాయేలీలను పోషించిన దేవుడు.
నిన్ను నన్ను పోషించలేడా? నీకు నాకు ఆయన సహాయము చెయ్యలేడా? అవసరమైనప్పుడు పూరేళ్లను పంపించని దేవుడు, అవసరమైనప్పుడు బండ నుంచి నీళ్లను పంపించని దేవుడు, అవసరం అనుకుంటే నీకోసం ఏదైనా చేయగలిగిన వాడై ఉన్నాడు. నువ్వు సిగ్గుపడవు, అధైర్యం చెందవు, అవమానపాలు కానీయుడు, నిన్ను తలదించుకునే స్థితి ఎన్నడూ రానీనే రానీయడు. మరి ఎందుకు ఇవేనంటే, నీవు అనేక సంగతుల గుండా ముందుకు సాగుతున్నప్పుడు ఇతరులకు ఒక దీవెనకరమైన సాక్ష్యాలు, ప్రోత్సాహకరమైనటువంటి సాక్ష్యాలు నువ్వు చెప్పాలనేదే దేవుని ఉద్దేశం. ఆయన ఉద్దేశాన్ని గమనించి ఎంతగా నలుగుబాటు నీకు కలిగినా ఆ విషయాలను ప్రభు పాదాల దగ్గర పెట్టుకుంటూ నీ చెమగిలిన కళ్ళతో ఆయన పాదాలను తడపగలిగితే ఆనందం నీ సొంతం పరిపూర్ణంగా అవుతుంది. అట్టి కృపలో నిన్నును ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరిని ప్రభు నడిపించి ఏ ఏ పరిస్థితులు నీ జీవితంలో వేదనగా ఉన్నాయో వాటిని దేవుడు పరిపూర్ణంగా సంతోషంగా మార్చి నీకు పరిపూర్ణమైన క్షేమమును అభివృద్ధిని కలిగించునుగాక. ఆమేన్.